ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో సులక్షణ మహారాజు కథ గురించి తెలుసుకున్నాం. ఈరోజు మాఘమాసంలోని 23. సుధర్ముడు తన తండ్రిని ఎలా చేరుకున్నాడో విందాం. పాపం ఒక బాలుడి జాతకం ఎటువంటిదో కానీ తన తల్లి అడవిలో పులిచే చంపబడింది. ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక ఆ పిల్లవానిని దీన రక్షణకుడగు శ్రీహరియే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడ్చి ఏడ్చి అలసి నిద్రపోయాడు. అక్కడ ఒక తులసి మొక్క ఉంది. నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టు చుట్టూ వేయబడినందున ఆ రాత్రి అతనికి ఏ అపాయమూ కలగలేదు. పైగా దైవభక్తి కలిగెను. ఉదయమే లేచినప్పటికీ అడవిలో ఏకాంతముగా ఉన్నందున భయపడి బిగ్గరగా ఏడ్చాడు. ఆ రోదనకు పక్షులు, జంతువులు, మృగాలు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉండి ఆహారం తెచ్చి ఇస్తున్నాయి. ఆ బాలుడు అడవి జంతువులచే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఏ తులసి చెట్టు వద్ద పడి ఉండెనో ఆ మొక్కకు ప్రతినిత్యం పూజలు చేస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. అలా పెరుగుతూ 12 ఏళ్ల ప్రాయం గలవాడయ్యాడు. ప్రతిదినము తులసి పూజ, భగవన్నామస్మరణ చేస్తూ నన్ను కాపాడు తండ్రి, అనాథ రక్షక అని ప్రార్థించుచు ఒకప్పుడు విరక్తుడై, ఛీ, ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను బ్రతికెందుకు అని దుఃఖించుచుండగా ఒకనాడు ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీవట్లు విచారింపకుము. ఈ సమీపముననే ఒక కోనేరు ఉంది. maghamasam వచ్చింది. అందుచే నీవా సరస్సులో స్నానం చేస్తే శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్షమవుతాడు అని పలికిన మాటలు ఆకాశము నుండి వినిపించాయి. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరముకు వెళ్ళి మాఘమాస స్నానం చేసి శ్రీహరిని స్తుతించాడు. ఆ బాలుని నిష్కలంక భక్తికి, నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతనిని దీవించి, బాలక, నీకేమి కావాలనో కోరుకొనుము అని అనగా, ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలనా పాలనా చేయువారెవరైనను లేరు. పుట్టినది మొదలు కష్టములే తప్ప సుఖమన్నది ఎరుగను. ఈ వనచరములే నన్ను రక్షించి పోషించుచున్నాయి. కావున మీ సన్నిధానమునకు నన్ను తీసుకుని పొండు, మరేమీ అక్కర్లేదు అని ప్రార్థించెను. ఓ ఈ రాజనందన, నీవు ఇంకనూ భూలోకమునందు ధర్మంగా పరిపాలన చేయవలసిన అవసరమున్నది. నీ తండ్రి యగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి, నీ కన్నతల్లిని గురించి బెంగతో ఉన్నాడు. కావున నీవు నీ తండ్రి వద్దకు పోయిరమ్ము అని చెప్పి ఆ కొలను సమీపమున తపస్సు చేసుకొనుచున్న ఒక మునీశ్వరుని తోడు ఇచ్చి సులక్షణుని వద్దకు పంపించాడు. అప్పటికి సులక్షణుడు తన కడసారి భార్య గర్భవతిగా ఉండి ఎటుపోయెనో, పుట్టిన బిడ్డ ఏమాయనో అని తన రాజ్యమంతయు వెతికించి తానును వెతికి వారి జాడ తెలియనందున విచార మనస్కుడే రాజకార్యములను చేయకుండెను. అటువంటి సమయంలో ముని వెంట కుమారుడు వెళ్ళెను. రాజుతో ముని ఆ బాలుని జన్మవృత్తాంతం తెలియజేసరికి సులక్షణ మహారాజు అమితానంద భరితుడై బాలుని కౌగిలించుకుని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడు అని పేరు పెట్టి పట్టాభిషేకం చేశాడు. ఇంతటితో ఈరోజు పురాణ శ్రవణం సమాప్తం. రేపటి పురాణ కాలక్షేపంలో ఒక బ్రాహ్మణ కన్య వృత్తాంతం గురించి విందాము.